Hi friends, welcome back to my channel. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా తెలుసా? బీడీలు చేస్తున్నా అనమాట. నిజామాబాద్ డిస్టిక్లో ఎక్కువగా బీడీలు చేస్తారు. దానికోసం అయితే ఇట్లా ఆకు వేస్తారనమాట. ఆకు తంబాకు వేస్తారు, కార్ఖాన్లా దారం ఇస్తారు, ఆకు కత్తిరించుకోవాలా. తర్వాత ఇట్లా వేస్తారంటే ఆకుల సైజు ఉంటుంది, ఆకు కత్తిరించుకోవడానికి పత్తి ఉంటుంది, దాని సైజుతో కత్తిరించుకోవాలి ఆకు. ఇట్లా తంబాకు వేసి ఇట్లా చుట్టాల, దీనికి మూత ఒత్తాల ఫస్ట్. ఇట్లా మూత ఒత్తిన తర్వాత మళ్ళీ తోక కూడా ఒత్తాలన్నమాట. ఇట్లా దీనికి దారం చుట్టాలి. ఇక దారం మాది ఈ కలర్ దారం, దారాలు కూడా చాలా కలర్స్ ఉంటాయి. ఇట్లా దారం కట్టి ఇట్లా వేయాలన్నమాట. చూస్తారా బీడి చూడండి. ఆకు తంబాకు ఇది దారం చుట్టుకుంటుంది అనమాట చేతికి, తా తాళడానికి బూడిద బీడీలు ఇవి. చూసిర్రా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.